Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం తిమ్మారెడ్డిగూడ అనే గ్రామంలో ఉన్నాము. రైతు మహిపాల్ గారు ఒక ఎకరం పొలంలో వంకాయ సాగు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. మహిపాల్ గారు నమస్కారం అండి.
నమస్కారం మేడం అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ వంగ తోటను సాగు చేస్తున్నారు?
5 ఇయర్స్ అవుతుంది వంకాయ వండి బట్టి.
ఏం రకం సాగు చేస్తున్నారు?
అంటే మేము నానో రకము సాగు చేసినాము. మాకు ఇప్పుడు ఏంటంటే కళ్యాణ వంకాయ మంచి రేటు ఉంటుందని మేము వేరే చేను కళ్యాణ వంకాయ వేసినాము. ఫస్ట్ ఒక కోత తెంపినప్పుడు కళ్యాణ వంకాయ పొడి వంకాయ ఒక 15 కేజీలు నాకు 400 పోయింది.
ఆహా,
ఇక దాని తర్వాత మాకు కొంచెం క్వాలిటీ రాకనో ఎట్లనో దాన్ని బట్టి కొంచెం దిగుబడి తగ్గింది, రేటు తగ్గింది అనమాట. దాని నుంచి ధర తగ్గింది.
ఓకే, ధర తగ్గింది.
ఇప్పుడు 15 రూపాయలు అట్లా పోతుంది.
ఇప్పుడు ఎకరం పొలంలో వంకాయ సాగు చేస్తున్నారు కదా, ఏ ఏ రకాలు సాగు చేస్తున్నారు?
నల్ల వంకాయ ఒక అర్ధ ఎకరా, పొడి వంకాయ అర్ధ ఎకరా సాగు చేస్తున్నాం. మొత్తం రెండు కలిపి ఎకరా సాగు చేస్తున్నాం.
ఎకరా పొలం. ఎన్ని మొక్కలు పడతాయి ఈ ఎకరం పొలంలో?
ఎకరా పొలం అంటే ఇక పెట్టుకం తీరు మేము ఒకదానికేమో 4000 వేసినాము, దీనికేమో అర్ధ ఎకరాకేమో 4000 వేసినాము. అది జర ఒత్తుగా అయింది, ఇదేమో 3000 వేసినాం.
ఆహా, దీంట్లో 3000 మొక్కలు వేసారు, దాంట్లో 4000 మొక్కలు వేసారు.
4000, 4000, 5000 వరకు వేసినాం.
ఇప్పుడు నల్లొంకాయలో కూడా చాలా రకాలు ఉంటాయి కదా.
అంటే ఇంతకుముందు నల్ల వంకాయల ఏముండే అంటారంటే అంకూరు ఉండే, ఇప్పుడు అంకూరు పోయింది, ఇప్పుడు నానో వచ్చింది.
నానో మంచి దిగుబడి వస్తుందంటనా?
నానో బాగా దిగుబడి వస్తుంది కాబట్టి ఇది వేసారు అన్నమాట. ఇప్పుడు అంకూర్ అనేది ఒక 5 ఇయర్స్ కింద అంతకుముందు ఉండే, దాన్ని ఇప్పుడు మార్చి ఇప్పుడు అందరూ నానో వంకాయనే ఇస్తారు.
నానో పెడుతున్నారు. ఇప్పుడు వంకాయకు సంబంధించి నారు పోసుకుంటారా లేకపోతే మొక్కలే కొనుక్కొచ్చుకుంటారా?
మేము నర్సరీలో తెస్తాము, ఆటన పైసలకు ఒకటి, 50 పైసలకు ఒక మొలక తెస్తాం.
ఆహా, 50 పైసలకు ఒక మొక్క. అర్ధ ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి?
3000 మొలకలు పడతాయి.
3000 మొక్కలు పడతాయి.
3000 అంటే వేసుకున్నంత 3000 పడతాయి. దూరం వేస్తే ఫీటుకు ఫీటు 6 ఫీట్లు 7 ఫీట్లు వేస్తే కొంచెం తక్కువ పడతాయి.
ఇప్పుడు ఎట్లా వేసుకుర్రు మీరు?
అంటే మేము 6 ఫీట్లకు ఒకటి వేసినాం, ఇది ఏడల్పు ఇట్లనేమో 2 ఫీట్లకు ఒకటి వేసినాం.
మనము నర్సరీ నుంచి తెచ్చుకుంటప్పుడు వాళ్ళు ఎన్ని రోజుల మొక్క ఇస్తారు? మనం పెట్టుకున్నాక ఎన్ని రోజులకు మన ఖాతా స్టార్ట్ అవుతుంది?
30 రోజులకు మొలక ఇస్తారు. మనకు మొత్తం మొలక నుంచి స్టార్ట్ చేస్తే 90 రోజుల స్టార్ట్ అవుతుంది మనకు.
ఆహా, అంటే మనం నర్సరీ నుంచి తెచ్చుకున్నాక 60 రోజులకు వస్తుంది.
60 రోజులకు స్టార్ట్, 60 రోజులకు స్టార్ట్ అవుతుంది.
ఆహా, అంటే 90 రోజులకి మొదటి, అంటే మనమే నారు పోసుకొని పెట్టుకున్న 90 రోజులకు పంట స్టార్ట్ అవుతుంది.
90 రోజులకు పంట స్టార్ట్ అవుతుంది.
నర్సరీ నుంచి తెచ్చుకుంటే ఒక 30 రోజులు కలిసి వస్తాయి కాబట్టి 60 రోజులకు మనకి పంట స్టార్ట్ అవుతుంది.
60 రోజులకు మనకు పంట వస్తుంది, పంట స్టార్ట్ అవుతుంది.
అంటే ఇది 6 నెలలకు ఉంచుతారా, సంవత్సరం వరకు ఉంచుకుంటారా?
అంటే 6 నెలలకు మినిమం అయితే 6 నెలల వరకు ఉంచుతాము, తర్వాత తీసేస్తాము. అంటే దిగుబడి రాదు, అవతల కాపు అనేది తగ్గుతుంది, ఇంకా చెట్టు గిట్ట వైరస్ వస్తుంది, చెట్టు ముదురుతుంది. కాబట్టి 6 నెలల వరకు అయితే మనము 6 నెలల వరకు అయితే మంచిగా ఖాతా వస్తుంది.
6 నెలల వరకు మంచిగా ఖాతా వస్తుంది మనకి. ఎన్ని ఖాతాలు దిగుతుంది మనకి?
వారానికి ఒకసారి మనము 15 నుంచి 6 మంత్ లోపల మనము తెంపేస్తాం కోత. ఒక వారానికి ఒకసారి అయితే తెంపాలి,
అంటే వారానికి ఒకసారి మనకు, ఆహా, మొక్క పెట్టుకున్నాక 60 రోజుల తర్వాత ఖాతాకు వస్తుంది.
ఖాతా వస్తూనే ఉంటుంది ఇక.
వారానికి ఒకసారి వస్తూనే ఉంటుంది మనకి.
ఈ అర్ధ ఎకరం పేరు మీద అంటే తెంపినప్పుడల్లా ఎన్ని వస్తాయి కాయలు?
మా చేను అయితే ఇప్పుడు మొన్న ఒక 30 కవర్లు అంటారంటే ఒక కవరు 20 కేజీలు వస్తుంది. 30 కవర్లు అంటే 6 క్వింటాలు అట్లా.
ఓకే, తెంపినప్పుడల్లా 6 క్వింటాలు వస్తుంది.
6 క్వింటాలు, 5 క్వింటాలు, 4 క్వింటాలు.
ఆహా,
ఇంకా మొన్న అయితే పురుగు తగిలింది కాబట్టి ఏమి వెళ్ళలేదు.
ఓకే.
అంతకుముందు వెళ్ళింది కానీ ఇక పురుగు గిట్ట కంట్రోల్ చేయాలి మనం గిట్ట. పురుగు కంట్రోల్ చేయకపోతే ఆ పురుగు కంట్రోల్ చేయకపోతే మనకు దిగుబడి రాదు.
ఆహా, అవును, వంకాయ అంటేనే మనకు పురుగు దిగుబడి రాదు.
ఇంకా మనం పెట్టింది గిట్ట లాసే. మేము ఒకసారి 30,000 వస్తే 30,000 ఇప్పటిదాకా మందలే కొట్టినాం.
ఆహా,
మళ్ళీ
అంటే ఎన్ని రోజులకు ఒకసారి పిచికారు చేయాలి పురుగున్నా లేకున్నా?
పెరుగు ఉన్నా లేకున్నా వారానికి ఒకసారి కంపల్సరీ చేయాలి.
పిచికారు చేయాల్సిందే.
ఒకసారి కొడితే 3,000 అవుతాయి.
ఆహా,
వారానికి ఒకసారి 3,000 అయితే పెట్టాలి కంపల్సరీ. నువ్వు వచ్చినా రాకున్నా 3,000 అయితే పెట్టాలి.
వారానికి ఒకసారి 3000 పురుగు మందులకే పెట్టాలి.
ఆ పురుగు మందులకే పెట్టాలి.
ఇప్పుడు ఎన్నో కోత దిగుతుంది? ఇప్పుడు
ఇది ఇప్పుడు 6వ కోతనేమో దిగుతుంది.
ఆరో కోత అంటే పెట్టి దాదాపు 4 నెలలు అయినట్టుంది.
మనము రోణి కడతలే రోణి కడతలే పెట్టినాం.
ఈ నీళ్ళ తడి ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చుకుంటారు ఇట్లా?
ఇంక వర్షం ఇప్పుడు వర్షం ఉంది కాబట్టి నీళ్ళ తడి అయితే ఏం పెడతలేము. నిన్న మొన్న వర్షం లేకుండా వారానికి ఒకసారి పెట్టినాం.
వారానికి ఒకసారి తడి. ఈ నేలలు ఎట్లా మంచిగా ఉంటాయి ఈ వంకాయ పెట్టుకోవాలంటే?
ఇంకా మాది చిలక నేలలు, ఎర్ర బిడ్స నేలలు అయితే బాగుంటాయి. ఇంకా మా రేగడి పొలం కాబట్టి కొంచెం దిగుబడి కూడా తక్కువ వస్తుందంట. చిలక పొలాలలో దిగుబడి ఎక్కువ వస్తుందంట.
మందులు ఇప్పుడు మంచిగా కొట్టుకుంటా పోతారు కదా, దిగుబడి బాగానే ఉంటుందా అప్పుడు?
దిగుబడి బాగానే ఉంటుంది. అంటే మనం ఒకసారి డ్రిప్పులు ఇడిచే డ్రిప్పులు ఇడవాలి, ఇంకా కొట్టేది కొట్టాలి. దాన్ని బట్టి దానికి ఎంత సత పెడితే అంత మనకు వస్తుంది.
ఆహా, మంచిగా వెళ్ళినప్పుడు ఎన్ని క్వింటాలు వెళ్తుంది?
మంచిగా వెళ్తే 6 క్వింటాలు అట్లా వెళ్తుంది అని చెప్పినాగా.
6 క్వింటాలు వెళ్తుంది.
6 క్వింటాలు, 4 క్వింటాలు, 5
ధర ఎట్లా ఉంటుంది మార్కెట్కి తీసుకపోతే? ఏ మార్కెట్కి మంచిగా ఉంది? ఏ మార్కెట్ పోతారు?
ఇంకా మార్కెట్ అంటే మేము గుడి మల్కాపూర్ పోతాం ఎక్కువ.
గుడి మల్కాపురా.
గుడి మల్కాపురం పోతాం.
ఎట్లా ఉంటుంది కిలోకి ధర?
గుడి మల్కాపూర్ అంటే కిలో నిన్న మొన్న ఇప్పుడు 25 పోయింది, 20 పోయింది, 18 గిట్ట పోయింది.
ఏ ధర పోతే మంచిగా ఉంటుంది రైతుకి జర?
మనకు 30 పోతేనే మనకు గిట్టుబాటు అనేది మనకు మిగులుతుంది ఏమన్నా. ఇంకా అంతకన్నా తక్కువ పోతే మటుకు వంకాయలల్లో లాభం ఏముండదు.
అంతేనా? ఆహా, 30 రూపాయల కిలో పోతేనే రైతుకి ఏమన్నా గిట్టుబాటు.
30 రూపాయలకి ఏమన్నా లాభం ఉంటుంది, అంతకు తక్కువ పోతే మనకైతే లాభం అయితే ఏముండదు.
ఇప్పుడు 5 ఏండ్ల నుంచి వంకాయ సాగు చేస్తారు కదా, 5 ఏళ్ళ నుంచి ఎంత పొలంలో సాగు చేస్తున్నారు?
అవును. ఇక మేము మినిమం అయితే ఎకరాకైతే తక్కువ పెట్టాము వంకాయ.
ఎకరకు తక్కువ పెట్టారు. ఇప్పుడు కూడా పొడుగు వంకాయ అర్ధ ఎకరం, ఈ గుండు వంకాయ అర్ధ ఎకరం పెట్టుకున్నట్టు.
అర్ధ ఎకరమా.
ఇంకెట్లాంటి సమస్యలు ఉంటాయి ఈ వంకాయ?
ఇక సమస్యలు అంటే మస్తు రకాలు ఉంటాయి ఇంట్లో సమస్యలు. ఇక ఇంట్లో ఎట్లుంటుందంటే వంకాయ అనేది తెంపేటోళ్ళు భయపడతారు, తుమ్ములు వస్తాయి, దగ్గులు వస్తాయి, ఇంకా సర్ది అవుతుంది. ఇంకా ఇక వంకాయ చెట్లలో తెంపేటోళ్ళు జర ఇక అలవాటు కావాలి, గట్టిగా ఉండాలి.
అవునా?
<laughs> ఇప్పుడు ఎలర్జీ వస్తావో మాస్కులు కట్టుకోరు కదా మా వాళ్ళు.
ఆహా, అంటే ఎలర్జీ వస్తుందా ఏంది తెంపుతుంటే? ఓకే.
అట్లా ముక్కులకు నోట్లకు అంటే సునుకు అనేది పోతే తెమ్మడ లోపల గిట్ట జామ్ అవుతుంది అన్నమాట.
ఆహా,
అట్లా మేము గిట్ట ఇంకో మాస్కులు గిట్ట పెట్టుకుంటాం. మాస్కులు ఎంబడే ఉంటాయి, మన డాక్టర్లు పెట్టుకున్న మాస్కులు ఎంబడే ఉంటాయి. మాస్కులు లేని మటుకు చేనులకు రాము.
రావద్దు.
ఎందుకంటే తెంపుతుంటాము, కంట్లో సునుకు పడుతుంటుంది, నోట్లకు పోతుంటుంది, సుంకు దగ్గు వస్తుంటుంది. ఇంక అన్ని విధాలు. ఇప్పుడు వంకాయల వల్ల గిట్టంగా కొంతమంది బంద్ చేసిర్రు అన్నమాట. కూలీలు గిట్ట ఎవ్వరు రారు అసలు, తెంపనిగా ఎవ్వరు రారు.
ఆహా,
దగ్గు వస్తా అంటారు, సర్ది అవుతుంది, తుమ్ములు వస్తాయి అంటారు, ఇంకా జ్వరం వస్తుంది, ఎలర్జీ.
కొద్దిగా ఎలర్జీ కలిగించే ఉంటుందేమో దీంట్లో.
ఉంటుంది కాబట్టి కూలీలు ఎవరు రారు. వంకాయలు తెంపడానికి అయితే మేము 500 ఇచ్చినా రామంటారు.
అంతేనా? కూలోళ్ళు ఎప్పుడెప్పుడు పడతారు? తెంపేటప్పుడేనా?
తెంపేటప్పుడే పడతారు కూలీలు.
వారం వారం తెంపుతారు కాబట్టి వారానికి కూలోళ్ళు. అంటే మంచి ధర ఈ వినాయక చవితి శ్రావణ మాసం టైమేనా?
శ్రావణ మాసం నుంచి మాకు వినాయక చవితి దసరా వరకు, ఇప్పుడు దుర్గామాతల పూజల వరకు అప్పటి వరకు వంకాయ చెట్లు ఉంచుతాము. ఆ ధర ఉన్నా లేకున్నా. ఇంకా అప్పుడు ఏమైనా ధర తగలకపోతే వీకేస్తాం ఇక.
మనకి ఇప్పుడు ముందల పండగలు ఉన్నాయి కాబట్టి మంచిగానే ఉంటుందని హోప్తో పెట్టిర్రు మీరు.
ఎప్పుడైనా సరే అట్నే పెడతాం అన్నమాట.
ఎప్పుడైనా ఈ పండగలు చూసుకొని ముందల పెడతారు.
పెడదాం.
ఇప్పుడు ఈ తీసినాక మళ్ళీ ఏం పెడతారు దీంట్లో? వంకాయ తీసినాక
ఇంకా తీసినాక మళ్ళీ 2-3 నెలలు, 2 నెలలు, నెల 15 రోజులు గ్యాప్ ఉంచి క్యారెట్ బిట్టోడో చల్లుకుంటాం.
ఖాళీగా ఉంచుతారు. 6 నెలల వంకాయ అంటే 2 పంటలు పండిస్తారు ఒక సంవత్సరం పేరు మీద.
మళ్ళీ ఇక ఎటు తిరిగి మనం ఆ దసరా వరకు పీకేస్తాం ఇక.
దసరాకు లాస్ట్ ఖాతా తెంపుకొని తర్వాత తీసేస్తారు.
దుర్గామాతలు అయిపోయినంటే తీసేస్తాం ఇక.
అంటే ఏటా ఈ పొలంలో 2 పంటలు పండుతాయి, ఒకసారి వంకాయ, ఒకసారి క్యారెట్.
క్యారెట్ సంవత్సరం 2 పంటలు
ఇప్పుడు ఇవి ఏమైనా ఒత్తుకు కాస్తే ఏమైనా పడతాయా? మంచిగానే ఉంటాయా?
అడ్డం పడతాయి. మనం తెంపకపోతే పడతాయి.
పడతాయా? తెంపకుండా అడ్డం పడతాయి,
నువ్వు వారం రోజులు ఒక బేకరీ తెంపలేమనుకో, మళ్ళీ వారం తెంపినావు అనుకో, అప్పటికల్లా చెట్టు కాసి ఒరిగేస్తుంది మొత్తం.
ఒరుగుతుంది.
అంటే వజన్ అయితే చెట్టుకనే వజన్ అయ్యి కింద అది అవుతుంది.
ఇప్పుడు పెట్టుకునే ముందు కలియ దున్నుకోవాలా? ఎరువులు వేసుకొని అన్నీ
అంటే మేము పెట్టుకునే ముందు దుంతము, బెడ్ కొట్టి మసాలా గిట్ట ఏమన్నా వేసేది ఉంటే మసాలా వేసి అప్పుడు వేస్తాం.
వేసేసి పెంటెరువు అవన్నీ కూడా వేస్తారా?
పెంటెరు కానీ కోడేరు కానీ
అన్నీ వేసి దున్నుకొని బెడ్లు వేసుకొని పెట్టుకుంటారు ఇక.
బెడ్ వేసి పెట్టుకుంటాం.
తర్వాత పిచికారేమో వారం రోజులకు ఒకసారి.
ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు మేడం అంటే కలుపు రాకుండా గిట్ట పేపర్ గిట్ట వేస్తారు, మల్చింగ్ పేపర్ గిట్ట వేస్తారు, మల్చింగ్ సీట్ గిట్ట వేస్తారు.
అవును, మల్చింగ్ షీట్ వేస్తున్నారు. మీకు కూడా పెద్ద కలుపు ఏం లేదు. అంటే కలుపుకి ఏం ప్రికాషన్స్ తీసుకున్నారు?
ఇక కలుపు అంటే ఇక కూలీలు పెట్టే కల్పిస్తాం,
కూలోళ్ళం పెట్టేనా? కలుపుకు మనుషులు పడతారు, తెంపేటప్పుడు మనుషులు పడతారు.
తెంపనీగా మనుషులు పడతారు.
అంటే కూలోళ్ళు లేనిది చేసుకోలేం పెద్దగా.
ఇక కూలీలు లేని వంకాయ అయితే చేసుకోలేము. ఇక మేము ఇద్దరం వచ్చినాం అనుకో, ఎన్ని తెంపుతారు మా అంటే 20 కవర్లు తెంపారు, 10 కవర్లు తెంపుతారు. 20 కవర్లు అంటానంటే 4 క్వింటాలు తెంపేది 2 క్వింటాలు తెంపుకుంటారు. 2 కిలోలకి తెంపారు కానీ 1 కిలో క్వింటాల్న్నర అట్లా తెంపుతారు.
అంటే 5 ఏళ్ల నుండి ఇదే వేస్తున్నారు కదా, అంటే ఎందుకని వంకాయ వేయాలని అనిపించింది?
ఇక వంకాయ ఎందుకు వేయాలనిపించింది అంటారంటే ఎంతో కొద్ది కాకుండా కొన్ని ఎన్నో ఇన్ని పైసలు వస్తాయి కాబట్టి ఏదో ఒక కోత కాకుండా మరొక కోత కన్నా తగులుతుంది కదా రేట్ అన్నట్టు వేస్తాం మనం.
అయితే 5 ఏళ్ళుగా పెడుతున్నారు కాబట్టి కొంచెం లాభాలు అయితే కళ్ళ చూసిరా?
ఇక కండ్ల చూసినందుకే ఎంతో ఎంతో ఏ పంట పోకున్నా కానీ జర వాన వర్షానికి గిట్ట ఖరాబు కాదు కాబట్టి ఎంతో ఇంత పైసలు దాంట్లోనన్నా చూస్తాం కదా అన్నట్టు ఇది వేస్తాం. ఇక వానకి ఏం ఖరాబు కాదు.
అంటే వానకేం ఖరాబ్ కదా గట్టి కొట్టినా? ఆహా,
ఇక పూత రాలిపోయేది రాలిపోతూనే ఉంటుంది, మందు కొట్టేది కొడుతూనే ఉంటాం, పోయేది పోతుంటుంది, వచ్చేది వస్తుంటుంది అనమాట. ఒక్కటేసారి చేసి పీక్కునేది కాదు కదా ఇది.
అవునవును.
ఇక ఒక కోత పోయినా కానీ మళ్ళా కోత కన్నా వస్తాయని ఇక దాన్ని మళ్ళా కోత కన్నా మళ్ళా కోత కాకుండా ఐదో కోత కన్నా మనకు ధర ఎంతో ఎంతో తగులుతుంది కదా అన్నట్టు అది చేస్తాం.
ఆహా, ఒక కోతకు ధర లేకున్నా మరో కోత కన్నా దొరుకుతుంది. వారానికి ఒకసారి కోత వస్తుంది కదా, మనం మొక్క పెట్టుకున్నాక 60 రోజులు అయినాక అట్లా ఎన్ని కోతలు తగ్గుతాయి అందాదా?
అంటే వారానికి ఒక కోత అంటారంటే ఇంచుమించు 3 నెలలు తెంపుతాం అనుకో, 3 నెలలు.
3 నెలలు తెంపుతారు. ఆహా, ఒక 15 వారాలు అంతే కదా? 15 వారాలు తెంపుతారు, ఎక్కువనే తెంపుతారు.
ఇక 15 వారాలు తెంపితే ఎక్కువనే తెంపుతాం. ఇక 5 నెలలు తెంపినాం నేరుడు. 5 నెలలు 6 నెలల వరకు 7 నెలల వరకు తెంపినాం.
5 నెలలు తెంపిరు,
సంక్రాంతి వచ్చిన వరకు తెంపినాం.
సంక్రాంతి వరకు తెంపిరు.
ధర మేము ఆడికేమనుకున్నాము, ఒక ఎకరా సాగు చేసినాం కాబట్టి 150 కవర్లు వెళ్ళినాయి ఒక ఎకరకు.
ఆహా, ఓకే.
ఆ 150 కవర్లు వెళ్ళినా కానీ 100 రూపాయల కవర్ పోయినా 15,000 వచ్చినాయి. 15,000 5,000 ఖర్చు పోయినా కానీ 10,000 అయితే మిగిలినాయి కదా, వారానికి 10,000 మిగులుతున్నాయని అట్లా గిట్ట కొంచెం ఉంచి అది చేసినాం అన్నమాట.
ఉంచుకున్నారు. అంటే కొంచెం మెయింటెనెన్స్ చేసుకుంటే సంక్రాంతి పండుగ వరకు కూడా ఉంచుకోవచ్చు. అయితే
సంక్రాంతి పండుగ వరకు గిట్ట ఉంచుకోవచ్చు, మళ్ళీ సంవత్సరం ఈ సంవత్సరం వరకు గిట్ట ఉంచుకోవచ్చు.
ఒక చెట్టు అందాదా ఎన్ని కాయలు కాస్తుంది?
చెట్టు బాగా నిండా కాస్తే 2 కేజీల వరకు కాస్తుంది తెంపినప్పుడు.
ఆహా, తెంపినప్పుడల్లా. అంటే వారానికి ఒక చెట్టు 1 కిలో పైననే ఇస్తుంది మనకు దిగుబడి.
కిలో పైన ఇస్తారు మెయింటెనెన్స్ చేస్తే. ఇక మెయింటెనెన్స్ చేయకపోతే అది గిట్ట ఏమి వెళ్ళదు. ఇది మొన్న ఫస్ట్ కోత మంచిగా వెళ్ళింది, సెకండ్ కోత మంచిగా వెళ్ళింది, మూడో కోత నుంచి ఇప్పుడే వెళ్తుంది మళ్ళీ. ఇక మొత్తం మందులు కొట్టి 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 పురుగు తినిపోయింది మొత్తం.
ఆహా,
అంటే కొంచెం మేము గిట్ట కొంచెం ఏం చేసినామంటే మందులు మంచిగా వాడలేము, పురుగు జోరిందంటే ఇళ్ళకించి వెళ్ళదు ఇక, ఇక కాయల జోరుతుంది.
ఆగదా? పురుగు వచ్చే ముందే జాగ్రత్త పడి చూసుకోవాలి, పురుగు వచ్చినాక ఆగదు ఇక.
చూసుకోవాలి. పురుగు ఇట్లా ఆ పురుగు వచ్చినాక ఆగదు, నువ్వు ఎన్ని మందులు కొట్టు ఆగదు. 2 రోజులకు ఒకసారి కొట్టాలి మందు, అట్లా కంట్రోల్ కావాలంటే. అట్లా 4-5 సార్లు కొడితే మెయింటెనెన్స్ అవుతుంది.
ఆహా, రాకుండానే చూసుకొని వారానికి ఒకసారి కొడుతుంటే కంట్రోల్లో ఉంటుంది, లేకపోతే మొత్తం ఆగమే.
వారానికి ఒకసారి కొడితే అసలు కంట్రోల్లోనే ఉంటుంది. అవును, ఆగమే.
మహిపాల్ గారు, మీరు 5 ఏండ్లుగా వంకాయ సాగులో ఉన్నారు కాబట్టి ఎవరైనా కొత్తగా వంకాయ తోట పెట్టుకోవాలనుకుంటే మీరు ఇచ్చే సలహా ఏంటి?
సలహా ఏంటంటే మేడము, ఫస్ట్ పెట్టుకుంటప్పుడు మంచిగానే ఉంటుంది, అంటే లాభాలు గిట్ట మంచిగానే ఉంటాయి, పైసలు గిట్ట వారానికి ఒకసారి మనకు మంచిగానే ఉంటుంది. కానీ దాన్ని జాగ్రత్త, పురుగు రాకుండా చూసుకోవాలి. పురుగు వచ్చిందంటే ఆగదు, మనకు అమౌంట్ ఎక్కువ అవుతుంది. మనం కంట్రోల్ అయితే కానీ అమౌంట్ ఎక్కువ అవుతుంది. ఇంకా మన అమౌంట్ రాకముందు 10,000తోటి చేసుకుని 2,000తోటి మనం వారం వారానికి కొట్టుకున్న మనకు కంట్రోల్ ఉంటుంది అన్నమాట. అలా వంకాయల మంచిగానే ఉంది మేడం, లాభం గిట్ట మంచిగానే ఉంది. నేను గిట్టంగా వేరే ఊళ్ళో చూసే నేను గిట్ట వంకాయ సాగు చేయాలని నేను మార్కెట్కి పోతుంటే, అంటే మా తన ఒక వెహికల్ ఉండే, మా ఊళ్ళో ఉన్న కూరగాయలు నేను తీసుకొని పోతుంటే ఆడ వంకాయలు చూసి అమ్ముతుంటే నా పానమంతా కలకల అంటుండే. అరే మనం గిట్ట సాగు చేస్తే మంచిగా ఉంటుంది వంకాయ, ఇన్ని పైసలు వస్తున్నాయా. నేను అలా పట్టీలు పడుతుంటే నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే 30,000 40,000 పట్టి పడుతుండే. అప్పుడు నా పానం అనేది గుంజుతుండే, అబ్బా ఇంతగానం పైసలు వస్తున్నాయా అట్లా అట్లా గిట్ట నేను గిట్ట కొంచెం కవరేజ్ చేసి ఇంక అప్పటి నుంచి ఇప్పుడు నేనైతే వంకాయ మరో ఇప్పటికే కొంచెమన్నా పెట్టుకుంటాను,
జాగ్రత్త కనిపెట్టుకొని చూసుకొని సాగు చేసుకుంటుంటే మంచిగానే ఉంటుంది.
మంచిగానే ఉంటుంది.
Thank you Mahipal గారు.
Thank you madam.
ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.